హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చతుషష్ఠి యోగినుల గురించి చెప్తున్నాం. దానిలో ఏకవింశతి యోగిని అనగా 21వ యోగిని వహ్నివాసిని శాసిని అనగా తేజస్సునందు అగ్నియందు నివసించే దేవత. ఎక్కడైతే వెలుగుంటుందో ఆ వెలుగులో నివసించే మహత్తరమైన మహాశక్తి. ఈమె మానసిక ప్రశాంతతను చేకూర్చగలదు, మనసును సంశుద్ధం చేయగలదు. చంద్రుని యొక్క ప్రభావంతో మన మనసుపై ప్రభావం ఎక్కువగా చూపించగలదు. ఈమె యొక్క ఉపాసన చేయడం వలన సుస్థిరమైన మనస్సు, ఆరోగ్యము మరియు ఔషధ గుణములు అనగా ఆహారంలో ఔషధ గుణములు పెరిగి ఆరోగ్యము లభించగలదు. ఈమె యొక్క ఉపాసన మనం ముందు చెప్పే విధంగా ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. అష్ట శక్తులలో అనగా భైరవ శక్తులలో ఈ 64 మంది ఒక్కొక్క గదిలో 8 మంది చొప్పున, దిశకు 8 మంది చొప్పున అష్ట దిశలయందు రక్షణగా ఉంటూ ఉంటారు. యోగిని యొక్క ఉపాసన చేసేవారు యోగినిగా మారి దేవతను సమీపించడానికి ఒక సునాయాస మార్గము యోగిని మంత్ర సాధన. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వాహిని వాసిని శాసిని యోగిని యొక్క మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం వాహిని వాసిని శాసిని స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం వాహిని వాసిని శాసిని స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం వాహిని వాసిని శాసిని స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యోగిని ఉపాసన చేసినా వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాసన జపం పనికిరాదు. మనం ముందుగా చెప్పే విధానాన్ని అనుసరించి చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. మనం ఎంత నిష్ఠ నియమాలతో ఈ ఉపాసన చేయగలిగితే ప్రతిఫలితములు అంత సుస్పష్టంగా ఉంటాయి. గురువు వద్ద నుండి యంత్రములు తీసుకుని వచ్చి అష్టదిగ్బంధన చేస్తూ ఏదైనా ఒక దేవతను ఉపాసన పూర్తి చేసుకొని ఆ దేవతను పీఠదేవతగా అమర్చుకొని ప్రతిరోజు ఆ దేవతని యథాశక్తి పూజిస్తూ యోగిని సాధనలు చేయవలసి ఉంటుంది. మీరు గురు సమక్షంలో మంత్రం తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఆపదల నుండి లేక తక్షణ ఫలితం పొంది ఉపశమనం పొందేందుకు మంత్రములు ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది యోగినుల యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందకరమైన జీవితము మరియు సాధనలందు ప్రేరేపణ పొందుతూ మనం ముందుకు సాగగలం. కాగా యోగిని విద్య అన్నది ప్రత్యేకించి ఉంటుంది. అది గురు సమక్షంలో స్త్రీలు చేయవలసిన విద్య. స్త్రీలు ప్రత్యక్షంగా యోగినిగా మారే ప్రక్రియలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ యోగినుల యొక్క అనుగ్రహం పొందేందుకు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ చేసి మనం మన సాధనలో ముందుకు పోతూ మన మనస్కామ్యములను నెరవేర్చుకుంటూ ఆనందకరమైన జీవితం గడపాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.